హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్లపై RBI గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఫ్రెండ్స్, ఆ వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశం మొత్తం యూపీఐ ద్వారా డిజిటల్ చెల్లింపులు కామన్గా మారాయి. డిజిటల్ పేమెంట్లు అందుబాటులో ఉన్నప్పటికీ చిల్లర కొరత కూడా వేధిస్తుంది. చిన్న విలువ కలిగిన కరెన్సీ నోట్ల లభ్యత మాత్రం ఇబ్బందికరంగానే ఉందని చెప్పాలి. చిల్లర నోట్ల వ్యవహారం ప్రజలకు పెద్ద తలనొప్పిగా మారింది. చిల్లర దొరకడం కష్టంగా మారి మనకు అవసరం లేకపోయినా చిల్లర కోసం ఏదో ఒకటి కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ సమస్యకి త్వరలోనే చెక్ పడనుంది. చిల్లర సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలిస్తుంది. వంద రూపాయలు, ఐదు వందల నోట్లకు బదులుగా చిన్న నోట్లను పంపిణీ చేయగల కొత్త ఏటీఎంలను ప్రవేశపెట్టాలని పరిశీలిస్తుంది. అంతేకాకుండా ప్రజలు పెద్ద నోట్లను చిన్న నోట్లకు మార్చుకోవడానికి వీలు కల్పించే హైబ్రిడ్ ఏటీఎంలను తీసుకొచ్చే ఆలోచన కూడా ఉందని తెలుస్తుంది. రోజువారీ లావాదేవీల కోసం ఇప్పటికీ నగదుపై ఆధారపడే ప్రజలకు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్లపై సులభంగా అందుబాటులో ఉంచడమే దీని లక్ష్యం. ఇప్పటికే చిన్న కరెన్సీ నోట్ల కోసం ఏటీఎం యంత్రాలను ముంబైలో ప్రయోగాత్మకంగా ఉపయోగిస్తున్నారు. అక్కడ చిన్న కరెన్సీ నోట్ల లభ్యతను పెంచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది కనుక విజయవంతమైతే దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నారు. స్థానిక మార్కెట్లు, రైల్వే స్టేషన్లు, బస్సు డిపోలు, ఆసుపత్రులు, ప్రభుత్వ కార్యాలయాలు వంటి నగదు వినియోగం ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో ఈ యంత్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రదేశాలలో తరచుగా నగదు లావాదేవీలు జరుగుతున్నాయి. దీనివల్ల కొత్త వ్యవస్థను పరీక్షించడానికి ఇవి అనుకూలంగా ఉంటాయి. ప్రజలకు తరచుగా త్వరగా డబ్బులు మార్చుకోవాల్సిన ప్రదేశాలలో చిన్న నోట్లను సులభంగా అందుబాటులో ఉంచాలనేది దీని ఆలోచన. ఈ కొత్త ఏటీఎం యంత్రాల నుంచి వంద రూపాయలు, ఐదు వందల నోట్లతో పాటు పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్లను కూడా తీసుకోవచ్చు. ఇక ఈ కొత్త రకం ఏటీఎంల వల్ల ప్రజలకు ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీంట్లో సవాలు కూడా లేకపోలేదు. భద్రతా అవసరాలను తీర్చడంతో పాటు కొత్త యంత్రాల ఏర్పాటు, నిర్వహణ ఖర్చులను బ్యాంకులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముద్రణ, పంపిణీ డిమాండ్లకు అనుగుణంగా లేకపోతే చిన్న నోట్ల సరఫరాను క్రమం తప్పకుండా నిర్వహించడం కూడా కష్టమవుతుంది.